మా అన్న మా బొమ్మల ఇద్దరు వాడు అయితే ఒక అరౌండ్ టూ టూ ఫార్టీ టూ ఫార్టీ ఫైవ్ టు త్రీ థర్టీ మిడిల్లా ఒక ఐదు మంది వచ్చేసి ఫస్ట్ వాళ్ళని పడుకున్న వాళ్ళ మీద వచ్చి కూర్చొని విరిగా కత్తులతో దాడి చేసుకుంటూ ఆపేసారు నోట్ల గుడ్డలు కుక్కేసి ఇట్లా ఏం మాట్లాడద్దు అన్నట్టుగా ఇట్లా కత్తులు పెట్టి మనం మాట్లాడితే పూర్తి చంపేస్తాం అన్నీ చెప్పేసారు వాళ్ళ తర్వాత వాళ్ళు బొలేరో తీసుకొని వచ్చేసి వాళ్ళకి నచ్చిన ఇక వాళ్ళు పట్టిన ఇక వాళ్ళకి నచ్చిన వేసుకొని తర్వాత లాస్ట్ పోయే మూమెంట్లో మా అన్న కొద్దిగా డిఫెండ్ చేసుకోవడం చేయడం వల్ల వాళ్ళు కత్తులతో దాడి చేశారు తర్వాత వెళ్ళిపోయారు అంటే ఏ బండి తీసుకొని వచ్చారు వాళ్ళు బొల్లేరు ఎన్ని గోర్లు తీసుకుపోయారు నలభై నుంచి డెబ్బై ఎంతమంది పై దాడి చేశారు ఇద్దరి మీద చేశారు కాకపోతే కత్తులతో ఒకరి మీద చేశారు మిగతా అతని మీద ఇట్లా గుర్ల మంది దగ్గర ఎంతమంది పండుకోరు ఇద్దరు పండుకో ఒక ఆయన ఆయనకు సీరియస్ ఉందా సీరియస్ ఇది ఎన్ని గంటలకు వచ్చారు నైట్ రెండు రెండున్నర ఎంత మంది ఉన్నారు దాంట్లో వచ్చినారు దొంగలు పది మంది ఎన్ని గొర్రెలు ఎత్తుకుపోయారు డెబ్బై గొర్రెలు ఎత్తుకోపోయారు